ఆగస్టు ఏడున చేనేత దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుందామని సత్యవేడు మాజీ ఎంపీటీసీ బీజేపీ సీనియర్ నాయకులు పిలుపునిచ్చారు. బుధవారం సత్యవేడు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆగస్టు ఏడవ తేదీన చేనేత దినోత్సవాన్ని జరుపుకోవాలని రెండు వేల పదిహేనులో నరేంద్ర మోడీ చేనేత దినోత్సవాన్ని రూపొందించిన విషయం అందరికీ తెలిసిందే అన్నారు. భారతదేశంలో వ్యవసాయం తర్వాత అతిపెద్ద కుటీర పరిశ్రమ చేనేత అని అన్నారు. జిల్లాలో ప్రతి మండలంలోనూ చేనేత దినోత్సవం జరుపుకోవాలని, చేనేత వస్త్రాల పట్ల వినియోగదారులకు అవగాహన కల్పించాలని ఆయన అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి సోమవారం నాడు తప్పనిసరిగా చేనేత వస్త్రాలు ధరించిన ఎడల చేనేతలకు ఉపాధి చేకూర్చిన వారవుతారని అభిప్రాయపడ్డారు. జాతీయ చేనేత నాయకులు గుత్తి త్యాగరాజు మాట్లాడారు.
గుత్తి త్యాగరాజు. ఆగస్టు ఏడు చేనేత దినోత్సవాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఇందులో చేనేత కార్మిక సంఘాలు, చేనేత సొసైటీలు, చేనేత వస్త్రప్రియులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఈ కార్యక్రమం ప్రతి మండలంలోనూ జిల్లా కేంద్రంలోనూ ప్రతి దగ్గర జరుపుకోవాలని చెప్పి అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
సత్యవేడు యందు బండారు మోహన్ బాబు భారతీయ జనతా పార్టీ మాజీ ఉపాధ్యక్షుడు, చిత్తూరు జిల్లా మాజీ ఉపాధ్యక్షుడు, మాజీ ఎంపీటీసీ, నివాసం సత్యవేడు. సత్యవేడులో దేవాంగులు చాలామంది ఉన్నారు. అందులో ఆగస్టు మనమందరము కలుసుకుని చేనేత దినోత్సవము ఘనంగా జరుపుకోవాలని ఈ సమావేశంను ఇక్కడ పెట్టి ఆగస్టు ఏడవ తారీఖు దేవాంగులందరం కలిసి చేనేత దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని సత్యవేడు యందు
దేవాంగులనే కదా.
అందరూ చేనేత చేనేత కులస్తులందరూ.
సమావేశము జరుపుకుంటున్నాము. ఇందుకు గాను చేనేతలు వినియోగదారులు ఈ కార్యక్రమంలో రేపు ఏడవ తారీఖు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. మనము చేనేత కార్మికులు చేనేత గుడ్డను తయారు చేయడంలో మనం ముందంజలో ఉన్నాము. కానీ అది సేల్స్ అవ్వడం చాలా కష్టంగా ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ ప్రతి సోమవారము ప్రతి ఉప ప్రతి ఉద్యోగస్తులు ఆ గుడ్డను వాడుకుంటే చాలా వరకు చేనేత గుడ్డను తయారు చేసిన గుడ్డను కూడా పూర్తిగా అమ్ముకోవచ్చు. మనం కూడా చేనేత కార్మికులంతా కూడా ముందంజలో ఉంటాము. కనుక ఈ విన్నపాన్ని ప్రతి ఒక్క ఉద్యోగస్తులు ప్రతి సోమవారం ఒక్కరోజు చేనేత చేనేత గుడ్డను ఖచ్చితంగా వాడుకున్నట్లయితే మనము చేయూతనిస్తామనేసి తెలుపుకుంటున్నాము. చేనేత కార్యక్రమం చేయూతనివ్వాలంటే మీతో పాటు ఇతరులు కూడా చేనేత గుడ్డను ఉపయోగించుకోవాలి. వినియోగదారులంతా కూడా ఐకమత్యంగా ఉండి ఈ చేయూతనిస్తే నిజంగా మనం బ్రహ్మాండంగా చేనేతలో ముందంజలో ఉంటామని ఘనంగా చెప్పుకోవచ్చు. ఈ విషయాన్నంతా కూడా సర్దా రేపు ఏడవ తారీఖున ప్రతి మండలంలోనూ, ప్రతి జిల్లాలోనూ, అన్ని చోట్ల కూడా సర్దా జరుపుకొని విజయవంతం చేయాలనేసి కూడా మనమందరం కూడా అనుకుంటున్నాము. మరవద్దు, రేపు ఆగస్టు ఏడవ తారీఖున చేనేత కార్మిక దినోత్సవాన్ని ప్రతి ఒక్కరు చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను.